ప్రపంచవ్యాప్తంగా ఐశ్వర్యరాయ్కు ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆమె మీడియాకి కనిపిస్తున్నా లేకపోయినా, సినిమాలు చేస్తున్నా చేయకపోయినా ఆమె ఫ్యాన్ ఫాలోయింగ్ మాత్రం రోజురోజుకి పెరుగుతూనే ఉంటుంది. గత కొంతకాలంగా సినిమాలకు దూరంగా తన కూతురు ఆరాధ్య ఆలనా పాలన చూసుకోవడం పైన దృష్టి పెట్టిన ఐశ్వర్య తాజాగా ఇప్పుడు మళ్లీ సినిమాలోకి రీ ఎంట్రీ ఇవ్వడానికి రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. ఎప్పటికప్పుడు స్టార్ డైరెక్టర్లు ఐశ్వర్యరాయ్కి సినిమా కథలు వినిపిస్తూనే ఉంటారు. ఈ జాబితాలో సన్ పిక్చర్స్ కూడా ఉన్నట్లు సమాచారం. సన్ పిక్చర్స్ వారు రజనీకాంత్ హీరోగా నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వంలో ఓ సినిమా ప్లాన్ చేశారు. ఆ సినిమాలో ఐశ్వర్యరాయ్ హీరోయిన్ గా నటిస్తే బాగుంటుందని ఆమెను సంప్రదించి భారీగానే పారితోషికం ఇవ్వడానికి సిద్ధమయ్యారు. మరోవైపు టాలీవుడ్ నుంచి స్టార్ డైరెక్టర్ Rajamouli కూడా తన తదుపరి సినిమా కోసం ఐశ్వర్యరాయ్నే ఎంపిక చేయాలని ట్రై చేస్తున్నట్లు తెలుస్తోంది. మహేశ్ బాబు హీరోగా Rajamouli ఒక సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాలో ఐశ్వర్యరాయ్ను ఒక కీలక పాత్ర కోసం సంప్రదిస్తున్నట్లు తెలుస్తోంది. దీని గురించి అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది.